హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు వీడియో చాలా బాగుంటుంది. ఒక మంచి టెంపుల్ని కూడా మీకు విజిట్ చేపిస్తాను. ఎవరైనా వెళ్ళుంటే తప్పకుండా నాకు కింద కామెంట్లో చెప్పేసేయండి. ఈ వీక్లో పిల్లలకు కంటిన్యూగా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, అందులో ఒకరోజు మేము టెంపుల్కి వెళ్ళున్నామన్నమాట. అలాగా ఈ వ్లాగ్లో ఒక మంచి ముగ్గు చూపిస్తూ వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది నాలుగు లైన్స్ లాగా అన్నీ యాడ్ చేసుకుంటూ ఇలా వేసేసాను. అలాగే చూసారు కదా, అసలు ఎక్కడ కూడా గడబిడగా ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా వేసేయచ్చు. ఒక్కసారి ఈ ముగ్గులు అనేవి మనము బుక్లో అలా ప్రాక్టీస్ చేసామనుకోండి చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ మూలలు అన్నీ కలుపుకుంటూ ఇలా వేసినానంతే. చివరిగా చిన్న చిన్ని తామరలు హైలైట్ చేశాను అనమాట ఈ ముగ్గుకి. అయితే ధనుర్మాసంలో ఈ గీతల ముగ్గులు ఎందుకు వేస్తారక్క, మీకు తెలుసుంటే చెప్పండి అని కామెంట్ చేశారు లాస్ట్ టైం. నిజంగా నాకు తెలియదు, మన వాళ్ళలో ఎవరికైనా తెలుసుంటే చెప్పండి కామెంట్లో. అంటే అమ్మ వేస్తూ ఉండేది కదా ఇలా సంక్రాంతికి ముందు గీతల ముగ్గులు, అలా తెలుసు అంతవరకు. కాకపోతే నాకైతే నిజంగా పర్టిక్యులర్గా అయితే తెలియదు. ఏమైనా తెలుసుంటే తప్పకుండా నేను మీతో చెప్తాను. అలాగే ఇంకా టెంపుల్కి వెళ్దామని ముందు రోజే అనుకున్నాం కాబట్టి కొంచెం తొందరగానే లేచి పనులు అవి చేసుకోవడము, ఇలా దీపారాధన ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నా. వీక్లో వన్స్ అయినా నేను ఇలా బుడ్డీలో డబ్బులు వేయాలి అని అనుకుంటాను. ఒక్కోసారి మిస్ అవుతూ ఉన్నా అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడు తప్పకుండా వేసేస్తూ ఉంటా. సో ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతంకి అలా యూజ్ అవుతాయని చెప్పి పెడతా అనమాట. పూజ అది కంప్లీట్ చేసుకొని జస్ట్ టీ తాగి బయలుదేరాము. ఇవాళ ఎలా ఉందంటే ముహూర్తం ఉదయం నుంచి కంటిన్యూస్గా జల్లులు కురుస్తూనే ఉన్నాయి. అయితే మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇది ఘట్కేసర్ మండల్ అండి. edulabad అనే ఒక చిన్న గ్రామము, చాలా బాగుండింది. అంటే మేము వెళ్ళిన టైం ఏమో కానీ ఈ వర్షపు చినుకుల వల్ల ఆ పచ్చటి పొలాలు చాలా బాగుండిందనమాట. మేము ఫస్ట్ టైమే వెళ్ళాము గూగుల్ మ్యాప్లో పెట్టుకొని. అయితే నేను ఇది ఇన్స్టాగ్రామ్లో చూసాను అనమాట ఈ టెంపుల్ గురించి. తప్పకుండా వెళ్ళాలి ఈ ధనుర్మాసంలో అనిపించింది. ఎక్కడ చూసినా బోర్డులు అవి కరెక్ట్గా పెట్టున్నారనమాట, మనకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో ఈ edulabad అనే విలేజ్లోకి ఎంటర్ అవుతూ ఉండగానే ఇలా మంచిగా పొలాలు, గ్రీనరీ చాలా బాగా అనిపించింది. ఇది హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంది. ఘట్కేసర్ మండలం అని చెప్పాను కదా. మేమున్న ఏరియా నుండి అయితే దాదాపు twenty three to twenty four kilometres వచ్చింది. చక్కగా ఒక హాఫ్ డేలో వెళ్ళి రావచ్చు. మార్నింగ్ వెళ్ళి మంచిగా దర్శనం చేసేసుకొని ఆ చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉన్నాయి. అవన్నీ చూసుకొని చక్కగా మధ్యాహ్నం వరకు ఇంటికి వచ్చేయచ్చు. చూడండి దూరం నుంచి ఎంత చక్కగా కనబడుతుందో. నిజంగా ఈ ప్లేస్లో ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అనిపించింది. ఇంకా ఇప్పుడు ధనుర్మాసం కావడం వల్ల గోదాదేవి తిరుప్పావై పాసురాలు అవి మార్నింగ్ స్వామివారి సేవ కూడా అలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ప్రత్యేకంగా గాజులు అమ్ముతారంట. అలాగే ఎవరైనా అమ్మవారికి ఒడిబియ్యం పోయాలి అనుకున్నా కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారంట. నేనైతే ఒడిబియ్యం అలా ఏం అనుకోలేదు, నిజానికి ఇదంతా కూడా నాకు తెలియదు. బ్యాంగిల్స్ను అమ్మవారికి, అలాగే కొబ్బరికాయ, పూలు, పండ్లు, పసుపు, కుంకుమ ఇవి మాత్రం తీసుకున్నాను. గుడి లోపలంతా కూడా చాలా సింపుల్గా ఉంది. ఒక పెద్ద ధ్వజస్తంభము, ఎక్కువ రంగులు హంగులు ఆర్భాటాలు ఏమీ లేవు. సింపుల్గా రాతి కట్టడంతో కట్టారనమాట. చాలా చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఇప్పుడు ఇలా ఎంటర్ అవ్వగానే సైడ్ వైజ్న అంతా కూడా చక్కగా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి చాలా ప్లేస్ ఉంది. అలాగే ఇక్కడ చూసారు కదా, గోదాదేవి అమ్మవారిని ఇలా చెక్కారనమాట గోడకి. చాలా బాగుంది. చూడండి అమ్మవారి చేతికి ఎన్ని గాజుల మాలలు వేశారో. ఇక్కడ గాజుల గురించి ఒక ప్రత్యేకమైన స్టోరీ ఉందంట. సంవత్సరానికి ఒకసారి ఈ ఏరియాలో జాతర జరుగుతూ ఉంటుందంట ఈ గుడి ప్రాంగణంలో. అప్పుడు ఒక గాజులమ్మే అతని దగ్గరికి వచ్చి ఒక చిన్న పాప రూపంలో అమ్మవారు నాకు గాజులు వేయమని అడిగిందంట. డబ్బుల గురించి అడిగితే గుళ్ళో పంతులు గారు మా నాన్ననే తన దగ్గర డబ్బులు వసూలు చేయమని ఆమె చెప్పిందంట. ఆ తర్వాత గాజులమ్మే అతను ఆమె చేతికి గాజులు వేసేసి మర్నాడు పంతులు గారిని డబ్బులు అడిగారంట. మీ అమ్మాయికి నేను గాజులు వేశాను, మీరు డబ్బులు ఇవ్వండి అని. అయితే నాకు అసలు కూతురే లేదు, మీరు ఎవరికి గాజులు వేశారు అని అడగగా వాళ్ళ ఇంటికి జాతర కోసం వచ్చిన ప్రతి ఒక్కరు అమ్మాయిలను చూపిస్తే నేను ఈ అమ్మాయిల్లో ఎవరికి గాజులు వేయలేదు, నేను ఆమెను గుర్తుపడతాను అని గాజులు వేసే అతను చెప్పాడంట. అలాగే పంతులు గారు గుళ్ళోకి వెళ్ళి చూస్తే అమ్మవారి చేతికి గాజులు కనిపించాయంట. అలా అమ్మవారికి గాజులు కనిపించడంతో అమ్మవారే స్వయంగా వచ్చి నా చేతి గాజులు వేయించుకుందని చెప్పి ఆ గాజులమ్మే అతను అమ్మవారికి బంగారు గాజులు చేయించినట్టుగా ఇక్కడ ప్రతీతి అంట. ఇప్పటికీ అమ్మవారి చేతికి ఆ బంగారు గాజులు ఉన్నాయని చెప్తారు. అలాగే ఇక్కడ ఏడు వందల సంవత్సరాల క్రితం అన్నమాట ఈ టెంపుల్. ఏడు వందల సంవత్సరాల నుండి కూడా ఒక్క ఫ్యామిలీ వాళ్ళు మాత్రమే అర్చకత్వం చేస్తున్నారు. అంటే వాళ్ళ తరతరాలుగా ఏడు వందల సంవత్సరాల నుండి వాళ్ళ వారసత్వమే అమ్మవారికి స్వామివారికి సేవ చేస్తున్నారు. భక్తులంతా తీసుకొచ్చిన పువ్వులు, తులసి దళాలు, అమ్మవారికి తీసుకొచ్చిన గాజులు, పసుపు కుంకుమతో పూజ చేసి ప్రతి ఒక్కరు ఎంతమంది భక్తులు వస్తే కూడా అంతమందిని లైన్లో నించోబెట్టి చక్కగా అర్చన చేయించారు. అలాగే అర్చన టికెట్ అలాంటివి ఏమీ లేవండి.
దర్శనం అవగానే లోపల కాసేపు కూర్చొని బయటికి వచ్చేసాను. వచ్చేటప్పుడు అందరికీ కూడా అక్కడ గాజులు ఇస్తారనమాట. అంటే అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తున్నారు కదా, ఆ గాజులే మళ్ళీ భక్తులంతా తీసుకొని వేసుకునేలాగా ఇస్తారు. సో నేను అవే తెచ్చుకొని చక్కగా ఇక్కడ వేసుకుంటున్నాను. ఈ రంగనాయక స్వామి టెంపుల్ గురించి ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా మంచి ఫీలింగ్ అనిపించింది. అసలు మొదటిసారి వచ్చినా నాకెందుకో ఆ గుళ్ళోంచి అసలు బయటికి రావాలి అని అనిపించలేదు. అమ్మవారి గుడి పక్కనే ఇక్కడ కృష్ణయ్య టెంపుల్ కూడా ఉంది. ఆ స్వామి దగ్గర కూడా చక్కగా దండం పెట్టేసుకొని వచ్చామన్నమాట. ఏరియా అంతా కూడా ఎంతో పీస్ఫుల్గా ఉందో అసలు. ఆ చిరుజల్లులు, ఆ వెదర్ కూలింగ్, అలాగే అసలు తిరుగుతూనే ఉన్నాము. ఆ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది. ఈ కృష్ణయ్య టెంపుల్ ఆపోజిట్లోనే అలా నడుచుకుంటూ వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. చుట్టుపక్కల చాలా గుడులు ఉన్నాయి. అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అయితే అర్చకులు అలా ఏం కనిపించలేదు. జస్ట్ మేము అలా దండం పెట్టుకుని వచ్చేసాం. అమ్మవారి టెంపుల్ నుండి ఇంకా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కూడా సేమ్ ఏడు వందల సంవత్సరాల క్రితంది శివయ్య టెంపుల్ అన్నమాట. అప్పట్లో ఏడు వందల సంవత్సరాల క్రితంది అంటే అసలు ఎంత మహిమాన్వితమైందో చూడండి. చుట్టుపక్కల గుళ్ళన్నీ దర్శనం చేసేసుకున్న తర్వాత ఏదులాబాద్లో ఒక చిన్న హోటల్ కనపడింది. అక్కడ మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసాము. అలాగే ఇక్కడ ఏదులాబాద్లో ఒక లేక్ ఉందన్నమాట. దూరం నుంచి చూడొచ్చు కానీ దగ్గర నుంచి వెళ్ళకపోవడమే మంచిది అనిపించింది. సో దూరం నుంచి మాత్రమే బాగుంది. అక్కడక్కడ ఏరియా అసలు నీట్నెస్ అది ఏం లేదు. జస్ట్ మేము అలా చూద్దామా అన్నట్టుగా వెళ్తే కానీ తెలిసింది అక్కడ ఎలాగుంది ఏంటి అని. వాటర్ అయితే చాలా ఉన్నాయి చూడండి. పైన అసలు ఎంత మబ్బు పెట్టేసి ఎలాగుండిందో. జస్ట్ అప్పుడప్పుడే ఆ జల్లులు అనేవి తగ్గాయన్నమాట. పిల్లలైతే టకటకా మన ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతుంటారు. ఎంత రమ్మన్నా రావట్లేరు. కనీసం ఏముందో అక్కడ చూద్దామా అని నేను కూడా వెళ్ళానన్నమాట. మొత్తానికి మధ్యాహ్నం వరకు అక్కడే టైం స్పెండ్ చేసామండి. తర్వాత మళ్ళీ మేము రిటర్న్లో వచ్చేటప్పుడు లంచ్ బయటే చేసేసి ఇంక ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ డీమార్ట్కి అయితే వచ్చున్నాము. కొన్ని గ్రాసరీస్ కావాల్సింది ఉండే. అయితే నాకు ఈ హండీ భలే నచ్చింది, కానీ ఎక్కువ క్వాంటిటీ అయితే పట్టదు. ట్రైప్లై కుక్వేర్ కలెక్షన్ అయితే బాగానే ఉండింది అనిపించింది. అలాగే నాకు ఇక్కడ ఏంటంటే స్పూన్స్ కోసం అని వచ్చేసా. బేసిక్గా అయితే నేను వెళ్ళింది గ్రాసరీస్ కోసమే. అన్నీ చూస్తాను కానీ చూసినదల్లా నేను కొనను. ఏదైతే తీసుకోవాలని వెళ్తానో అది మాత్రమే తెచ్చుకుంటాను. ఒకవేళ నేను అనుకొని తెచ్చుకున్న యూజ్ అవుతుంది అనిపిస్తేనే తీసుకుంటా. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ మనీ పెట్టేసి ఎక్కువ ఎక్కువ సామాన్లు కొనేసాం అనుకోండి, దానివల్ల ఉపయోగించకపోతే వేస్ట్ కదా. అందుకని నేను అలా మనీ స్పెండ్ చేయడం ఇష్టం ఉండదు. అలాగే నేను డీమార్ట్ హాల్ కూడా షేర్ చేస్తాను, చూసేయండి. శనగపిండి తీసుకున్నాను ఒక కేజీ, అలాగే ఒక కేజీ పల్లీలు, బొంబాయి రవ్వ ఒక కేజీ, అలాగే ఇడ్లీ రవ్వ, ఇవన్నీ ఇంకా మంత్లీ గ్రాసరీస్ అనుకోవచ్చు.
అయితే రెడ్ రైస్ ఒకటి ఒక కేజీ తెచ్చాను. ఇది ఎందుకంటే త్రీ మంత్స్ నుంచి అనుకుంటున్నా, అయ్యప్ప స్వామి ప్రసాదం మా పెద్దబ్బాయికి చాలా ఇష్టం. ఎవరైనా వెళ్తే ఒక డబ్బా తెప్పించమని అడుగుతూ ఉంటాడు. ఆ డబ్బా మళ్ళీ మీరు ఎవ్వరు ముట్టుకోవద్దని చెప్తాడనమాట, అంత ఇష్టం వాడికి. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లోనే చేద్దామని అనుకుంటున్నా, దానికోసమే అది తీసుకున్నాను. అలాగే బెల్లం పౌడరు, నువ్వులు, పెసరపప్పు, పెసలు, ఇవేమంటే పొట్టు పెసలు, అది పెసరట్టు కోసము, ఇదేమంటే పెసరపప్పు, స్వీట్స్ అవి చేస్తుంటాం కదా అలాగా. అలాగే దొడ్డుప్పు, సన్నుప్పు ఇలాంటివి. ఇంకొంచెం బాస్మతి రైస్ తీసుకున్నారు మా వారు. ఇదేమంటే ఎప్పుడు కేజీ ప్యాకెట్ తీసుకునేది, మరి అవి లేవేమో నేను చూడలేదు. పల్లి ఆయిల్ ఒక రెండు ప్యాకెట్లు, మళ్ళీ రైస్ బ్రాన్ ఆయిల్ అలా తీసుకున్నా. ఈసారి రెడ్ లేబుల్ తీసుకొచ్చాను టీ పౌడర్ వచ్చేసి. అలాగే విమ్ సోప్స్, ఇంకా సోంపు ఇలాంటివి అవి ఇవి కొన్ని యూజ్ అయ్యే ఐటమ్స్ అన్నీ తెచ్చుకున్నా. చెప్పాను కదా స్పూన్స్ తీసుకోవాలనుకున్నానని, ఇది వచ్చేసి హాఫ్ డజన్ ఉన్నాయి ఇందులో, నైంటీ నైన్ రూపీస్ అలా పడిందనమాట. ఇంక ఇదేమంటే పిల్లలకి ప్రాజెక్ట్స్కి యూజ్ అవుతుందని చెప్పి అదొకటి తీసుకున్నా. బెల్లం ఏమో రెండు కేజీలు తీసుకున్నాను. ఎప్పుడూ కనిపించలేదు డీమార్ట్లో, ఫస్ట్ టైం చూశాను. వెల్లుల్లి పావు కేజీ ప్యాకెట్ అనమాట, ఇంకా అదొకటి తీసుకున్నా. అలాగే ఇంక ఇంట్లోకి సోప్స్ అని అవని ఇవని ఇంకా ఉంటాయి కదా ఏవో ఒకటి అవన్నమాట. అలాగే పూజ గదిలోకి అగరబత్తీలు తీసుకున్నాను. ఇవి మంగళదీప్ సెంట్వి, చాలా బాగున్నాయి. నేను అంతకు మునుపు ఒకసారి తీసుకొచ్చాను, భలేగా అనిపించాయి అనమాట. సో ఇలా సింపుల్గా నా డీమార్ట్ హాల్ కూడా కంప్లీట్ చేసేసాను. ఎక్కువ ఎక్కువ ఏం తేను, యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా తీసేసుకుంటాను. ఇంకా వీటన్నింటినీ జస్ట్ నేను అవసరమైనవి మాత్రమే బాటిల్లో వేసేసుకోవాలి. అన్నీ ఏమి ఇప్పుడు సర్దుకోను, ఎందుకంటే నేను కిచెన్ క్లీనింగ్, డీప్ క్లీన్ అది చేసుకోవాల్సింది ఉంది, మళ్ళీ మళ్ళీ డబల్ పని అవుతుందని చెప్పి దీన్ని ఆపేసాను అనమాట. అలాగే ఇంక ఈవినింగ్ టీ అది తాగేసి కొంచెం ఇల్లంతా అటు ఇటు క్లీన్ చేసుకొని మళ్ళీ దీపారాధన అని చేసుకున్నా. ఇదేమంటే డిన్నర్ టైం అనమాట. కొంచెం తొందరగానే నిద్రపోదాం అనుకున్నాము. డే అంతా తిరిగాం కదా చల్లగా, అసలు ఇంట్లో కూడా ఎంత చల్లగా అంటే అంత చల్లగా ఉంది. ఇవేమంటే కర్నూలు మురుమురా, ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా అప్పుడే ఓపెన్ చేసిన ప్యాకెట్ అయితే అసలు చెప్పక్కర్లేదు. మెత్తగా ఉండే బొరుగులు వేరేగా ఉంటాయి, ఇవేమంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయన్నమాట. బాగుంటాయి ఉగ్గానికి. ఇలా నీళ్ళలో వేయగానే ముద్దలాగా అయిపోయే వేరు, ఇవి వేరు. అయితే నేను తప్పకుండా కర్నూలు మురుమురా అని ఉండేది చూసి మరీ తెచ్చుకుంటాను. ఇంకా వాటిని ఏంటంటే ఎంత క్వాంటిటీ కావాలో అంత ఒక టబ్లోకి తీసుకున్నాను. ఇది ఓన్లీ బొరుగులు కడగడానికి మాత్రమే పెట్టుకుంటాను అనమాట.
ఇంకా వాటర్ అంతా పట్టేసి ఇవి మునిగేంత వరకు వీటిని చక్కగా తడిపేసేయాలన్నమాట. ఇవి అంత తొందరగా ఏం తడవవు. ఇవి కొంచెం ఇదిగోండి ఇలా కాస్త మెత్తగా అయిన తర్వాత వాటర్ అంతా పిండి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇదేంటంటే ఎక్కువగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేస్తూ ఉంటాను. కానీ ఈరోజు ఈ చపాతీలు, రొట్టెలు నించొని చేసి ఓపిక లేక కొంచెం తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి Uggani చేద్దామని అనుకున్నా. అన్నీ తీసి ఇంకా అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ తాలింపు కూడా వేసేసాను. ఇదేంటంటే ఈ గిన్నె కొంచెం వెడల్పుగా ఉంటుంది, బొరుగులు కలపడానికి ఈజీగా ఉంటుందని తీసుకున్నా. చక్కగా అది వేడవ్వగానే ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి వేసుకున్న పొడుగ్గా, అలాగే అందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నా. ఇందులోకి మెయిన్ ఏంటంటే ఒక రెండు చిన్న సైజ్ టమాటాలు కూడా వేసుకుంటాను. ఫస్ట్ కొంచెం పసుపు వేసేసి కలర్ కోసం, ఆ తర్వాత టమాటా కూడా వేసి ఇలా కలిపేసుకోవాలి. టమాటా కంప్లీట్గా సాఫ్ట్ అయిపోవాలి, అప్పటి వరకు కొంచెం సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోగా మా వాళ్ళు బజ్జీలు కూడా వేయమన్నారు. నిజంగా చెప్పాలంటే నాకు అసలు ఎందుకో ఓపిక లేదు. పొద్దున్నే నుంచి అసలు ఇంకా వర్షంలో చినుకుల్లో తడుస్తూనే ఉండడం వల్లనో ఏమో కానీ అసలు ఏం చేయాలని అనిపించలేదు. ఇంకా సరేలే వీళ్ళు అడగగానే వెంటనే పిండి కలిపేసి అప్పటికప్పుడు అలా మిర్చి బజ్జీ వేసేస్తున్నా. బేసిక్గా ఉగ్గానికి మంచి కాంబినేషన్ అనమాట. మా అత్తగారి సైడు కర్నూలులో ఎక్కడ ఏ హోటల్లో చూసినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తప్పకుండా Uggani బజ్జీ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి ఇడ్లీ, దోశ, పూరి ఎలా అయితే ఉంటుందో అక్కడ ఇంకా కామన్ అనమాట Uggani బజ్జీ అనేది. కొంచెం Uggani పెట్టేసి ఒక రెండు బజ్జీ ఇస్తారు. అది థర్టీ రూపీస్ ఏమో అనుకుంటాను ప్లేట్, అంత ఐడియా లేదు. రీసెంట్ డేస్లో ఎప్పుడు వెళ్ళినా మేము బయట కూడా తిన్నట్టు గుర్తు కూడా లేదు. ఇంట్లో అయితే మేము ఇలాగే చేసుకుంటాం. ఇంకా తడిపిన బొరుగులు అన్నీ కూడా వేసేసుకొని, వాటర్ ఉండవు కదా, అలా వేసేసుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు పుట్నాల పొడి వేసుకున్నాను. అలాగే ఉప్పు, కారం ఇంకా టేస్ట్కి ఎంత సరిపోతుందో అంత. మధ్యలో మా పెద్దబ్బాయి కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాడు, నేను అటు ఇటు హ్యాండిల్ చేయలేకపోతున్నాను అని చెప్పేసి. ఇదంతా చక్కగా కలిపేసి వెంటనే స్టవ్ అనేది ఆపేసేయాలి. ఇది సిమ్లోనే చేయాలి, లేదంటే బొరుగులు అడుగున మాడకుండా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ Uggani రెడీ అయిపోయింది కదా, అలాగే బజ్జీ కూడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈరోజు డిన్నర్ అనేది కంప్లీట్ చేసేసా. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. ఒక మంచి టెంపుల్ని చూసొచ్చిన ఫీలింగ్ అనిపించింది. నిజానికి మొదటిసారి వెళ్ళినా చాలా బాగుండింది. నెక్స్ట్ టైం తప్పకుండా మళ్ళీ ఎప్పుడు వెళ్ళాలా అని అనిపించింది అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఏదైనా చెప్పాలి అనుకుంటే కింద కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.